గొంతులు కోసిన దుర్మార్గులే మారిపోయి మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నారు ఈరోజు. వాళ్ళ కాడికి దుర్మార్గుడు ఏం కాదు, నా దేవుడు తలుచుకుంటే వాడిని మారుస్తాడు, వచ్చి మోకాళ్ళేసి మొత్తుకుంటాడు. అంటే విశ్వసించి మనస్సున సందేహింపక అడిగిన ఎడలా కార్యం. అప్పులైనా, అగచాట్లైనా, రోగాలైనా, రిపోర్ట్స్ అయినా సరే, ప్రభా నా రిపోర్ట్ ఇలా వచ్చింది, నేను యేసు నామములో విశ్వసిస్తున్నాను ప్రభా, ఈ రిపోర్ట్ మారినట్లుగా నేను చూస్తున్నాను. ఆ మారిన రిపోర్ట్తో ఈ రిపోర్టు మారిన రిపోర్ట్ రెండు పట్టుకొని మందిరంలో నిలబడి సాక్ష్యం చెప్పడం చూస్తున్నాను ప్రభా అని ప్రార్థన చేయి, విశ్వసించు. అదే చూడు, అదే చూడు, నీ శరీరంలో మార్పులు నా దేవుడు చూపిస్తాడు, చేస్తాడు ఆయన కార్యం. ఎందుకంటే అలాంటి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. వాళ్ళ విశ్వాసం అది. గొప్ప కార్యాలు, మామూలు కార్యాలు కాదు. వేదనలో ఉన్నావు, కష్టాల్లో ఉన్నావు, బంధకాల్లో ఉన్నావు, ఓకే ప్రభా, ఈ బంధకాల్లోంచి విడుదల పొందుతున్నట్టు నేను చూస్తున్నాను ప్రభువా, విశ్వాసంతో.